Hi viewers, welcome to Cine Wallet. Kollywood star hero Dhanush సినిమాలకు ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంటుంది. ఇప్పటికే తమిళ్, హిందీ భాషల్లో అనేక చిత్రాల్లో నటించిన dhanush ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో రాణిస్తున్నాడు. సార్ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన ఈ హీరో ఇప్పుడు కుబేర సినిమాతో మరోసారి ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమైపోయాడు. director sekhar kammula దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో నాగార్జున, dhanush, హీరోయిన్ రష్మిక మందన ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్, ట్రైలర్ అందరినీ ఆకట్టుకునేలా చేసింది. ముందు నుంచి ఈ సినిమాపై విపరీతమైన క్యూరియాసిటీ ఉంది. ఇదివరకే అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా జూన్ 20న ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతుంది. ఇటీవలే హైదరాబాద్లో కుబేర ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే జరిగింది. చిత్ర యూనిట్కి సంబంధించి అలాగే చెన్నైలో నిర్వహించిన వేడుకలో కూడా dhanush ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. dhanush మాట్లాడుతూ తనను మాస్ కమర్షియల్ చెయ్యాలని కొందరు సలహాలు ఇచ్చారని, మరికొంతమంది నటనకు ప్రాధాన్యత ఉన్న సినిమాలు చేయాలని చెప్పారని అన్నారు. ఎవరికి నచ్చినట్లు వాళ్ళు చెప్పి కన్ఫ్యూజ్ చేశారని, ఇక తన నుంచి ఎప్పుడు ఏ క్షణానైనా ఏ సినిమా అయినా రావచ్చని అన్నారు dhanush మాట్లాడుతూ. ఇక కోవిడ్ టైంలో the grey man అనే సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు నాకు కుబేర కథ చెప్పినట్లుగా చెప్పాడు. అయితే వీడియో కాల్లోనే 20 నిమిషాల పాటు స్టోరీ చెప్పారట. కథ నచ్చడంతో చేద్దామని చెప్పాడట dhanush. 2 ఏళ్లలో కథను సిద్ధం చేసినట్లు, స్క్రీన్ ప్లే సమయంలో మరోసారి తనకు కథ చెప్పినట్లుగా చెప్పారు. ఇక sekhar kammula గురించి నాకు తెలియదు, కానీ ఎవరికి చెప్పినా sekhar kammula వావ్ అంటూ భయంకరమైన బిల్డప్ ఇచ్చారట. స్క్రిప్ట్ సూపర్గా ఉందని, పెద్ద డైరెక్టర్ అని నమ్మినందుకు తిరుపతి నడి రోడ్డులో అమ్మా అమ్మా అంటూ భిక్ష అడుక్కునేలా చేశారని నవ్వుతూ అన్నాడు dhanush. దీంతో అక్కడున్న వాళ్ళంతా నవ్వారు. చాలా కాలం గ్యాప్ తర్వాత director sekhar kammula దర్శకత్వం వహిస్తున్న కుబేర సినిమాపై ఇప్పటికే భారీ హైప్ అయితే ఉంది. ఇందులో dhanush బెగ్గర్ పాత్రలో కనిపిస్తున్నారు. ఇక ఈ సినిమా దాదాపు 3 గంటల నిడివితో ఉన్నట్లుగా సమాచారం. Amigos Cinemas, Sri Venkateswara Cinemas LLP banner పై సంయుక్తంగా వస్తోంది ఈ సినిమా. చూడాలి మరి ఈ సినిమా ఎలా ఉండబోతోంది అనేది.